Hello friends, welcome back to our channel. భారత ప్రభుత్వం ఆహార భద్రతపై ప్రత్యేక దృష్టి పెడుతోంది. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఆహార భద్రతకు సంబంధించి కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని Food Safety and Standards Association of India F S S A I ఆహార భద్రతా ప్రమాణాలను నిర్దేశిస్తోంది. ఆహారం కలుషితం, కల్తీ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటోంది. అయితే ఈ సంస్థ దేశంలో ఏడు రకాల ఫుడ్ ఐటమ్స్ను నిషేధించింది. వీటిని మన దేశంలో ఎవరూ వాడకూడదు. అవి ఏంటి, అందుకు కారణాలేంటో పూర్తిగా తెలుసుకుందాం. ససఫ్రాస్ ఆయిల్లో ఎరుసిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అది గుండె జబ్బులతో పాటు అనేక ఇతర రోగాల రిస్క్ను పెంచుతోంది. అందుకే ఎఫ్ఎస్ఎస్ఏఐ దీన్ని రెండు వేల మూడులో నిషేధించింది. ససఫ్రాస్ ఆయిల్లో ఎరుసిక్ యాసిడ్ కంటెంట్ అనుమతించిన పరిమితి కంటే ఎక్కువగా ఉంటోంది. ఇది కార్డియోవాస్కులర్ ఆరోగ్యంపై నెగిటివ్ ఇంపాక్ట్ చూపుతోంది. అందుకే దీన్ని బ్యాన్ చేశారు. చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్న వెల్లుల్లిలో ఎక్కువ స్థాయిలో పురుగు మందు ఉన్నట్లు గుర్తించారు. దీంతో రెండు వేల పంతొమ్మిది నుంచి చైనీస్ వెల్లుల్లి దిగుమతిని ఎఫ్ఎస్ఎస్ఏఐ నిషేధించింది. ఫోయ్ గ్రాస్ ఉత్పత్తి చేయడం వల్ల పర్యావరణానికి హాని జరుగుతుందని ఆందోళన వ్యక్తం కావడంతో దీన్ని భారతదేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి నిషేధించారు. బాతుల లివర్ పరిమాణాన్ని పెంచడానికి ఫోయ్ గ్రాస్ను బలవంతంగా ఫీడింగ్ చేస్తున్నారని, ఇది జంతువుల పట్ల క్రూరమైన చర్య అని జంతు హక్కుల కార్యకర్తలు నిరసన వ్యక్తం చేయడంతో దీనిపై నిషేధం విధించారు. చైనాలో ఆహార కల్తీ, కలుషితం ఎక్కువగా జరుగుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని రెండు వేల ఎనిమిది నుంచి చైనీస్ పాలు, పాల ఉత్పత్తులను ఎఫ్ఎస్ఎస్ఏఐ మన దేశంలో నిషేధించింది. కృత్రిమంగా ప్రోటీన్ కంటెంట్ను పెంచడానికి ఉపయోగించే మెలమైన్లో విష రసాయనాలు చైనీస్ మిల్క్ ప్రొడక్ట్స్లో ఉన్నట్లు గుర్తించారు. ఇది వినియోగదారుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. పర్యావరణ ప్రభావం, జీవన వైవిధ్య నష్టం, ఆరోగ్య సమస్యలు వంటి విషయాలను దృష్టిలో ఉంచుకుని జన్యుపరంగా మార్పు చెందిన పంటలు, వాటి సాగు, దిగుమతిపై భారతదేశం ఆంక్షలు విధించింది. బీటీ పత్తి వంటి జెనెటికల్ పంటలను వాణిజ్య సాగు కోసం ఆమోదించినప్పటికీ జీఎం ఫుడ్స్ వినియోగంపై పరిమితులు ఉన్నాయి. పొటాషియం బ్రోమేట్ వాడకాన్ని మన దేశంలో ఎఫ్ఎస్ఎస్ఏఐ నిషేధించింది. ఇది రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది. బ్రెడ్ వంటి పిండి పదార్థాల సైజును పెంచడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇది క్యాన్సర్ రిస్క్ను పెంచుతోందని అధ్యయనాల్లో తేలింది. ముఖ్యంగా థైరాయిడ్ క్యాన్సర్ ముప్పు ఉంటుంది. అందుకే బ్రెడ్, బేక్డ్ ఫుడ్స్లో పొటాషియం బ్రోమేట్ వాడకాన్ని నిషేధించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.